హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున కూడా మరి కొంతమందికి అయితే ఆసరా పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మొత్తానికి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మనకైతే గతం నుంచి ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బు అయితే వస్తుందని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో తొందరగానే పొందవచ్చు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం కొత్తది ఏదైతే ఉందో దీని ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు గతం నుంచి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు చెప్పిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో అదే హామీ ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా అలాగే వికలాంగుల సోదరులకి నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ముందుగా అర్హత కలిగి ఉన్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు రెండు లక్షల డెబ్బై వేల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు సో హామీ ఇచ్చిన విధంగానే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. చెప్పిన విధంగా మనకైతే జనవరి నెల సంబంధించిన డబ్బులు కూడా మన ఖాతాలో అయితే పడుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మొత్తానికి మూడు లక్షల మంది దాకా వచ్చేసి మన తెలంగాణలో ప్రజెంట్గా వచ్చేసి పొందే వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా అర్హత కూడా చాలామంది అయితే బయట అయితే ఉన్నారని మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళ అప్లికేషన్ కూడా చాలా అయితే వచ్చాయట. మళ్ళీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వచ్చే నెల నుంచి కూడా వాళ్ళకైతే యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా లిస్ట్ అనేది పెరగడం అయితే జరుగుతుంది అని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మార్చి నెల నుంచి మీకు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో దీంట్లో మాత్రం మీరైతే ఎలాంటి ఇబ్బంది ఉన్నా అంటే మీకు ఎలాంటి డబ్బులు రాకున్నా సరే వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, దానికి మనం అయితే రీప్లై అయితే ఇస్తామండి. ఎందుకంటే చాలా వరకు అయితే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా దా దాదాపు చాలామంది ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళ గురించి మనం అయితే పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.